నేను ఈరోజు ఇడ్లీకి చట్నీ కోసం ఇలా చేస్తున్నాను. పుల్లటి మామిడికాయలోంచి కొంచెం ముక్కలు తీసుకున్నా, బెల్లం, అల్లంలోంచి చిన్న ముక్క తీసుకున్నా. ఇవి అల్లం ముక్కలు, పసుపు, ఎల్లుల్లి రెబ్బలు, ఉప్పు, ఎండుమిరపకాయలు. ఇది ఐడియా కోసం చెప్తున్నా నేను. అన్నీ సుమారుగా తీసుకుంటే సరిపోతుంది, కొంచెమే కాబట్టి. సంవత్సరానికి సరిపడా చేసుకుంటారు అల్లంతోనూ మామిడికాయతోనూ. దానికి కొలతల ప్రకారం చేసుకోవాలి. ఇవి మిక్సీ వేయటానికి కాస్త చల్లార్చిన నీళ్లు పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ వేస్తాను ఇప్పుడు ఈ పచ్చడి. ఇది ఒక వారం నిల్వ ఉంటుంది. నేను ఈ రోజు కోసం చేస్తున్నాను. ఈ పచ్చడికి నేనైతే తాలింపు పెట్టడం లేదు, కావాలంటే పెట్టుకోవచ్చు.